యోహాను సువార్త 11వ అధ్యాయం 49వ వచనం. ఆ జనము కొరకును, ఆ జనము కొరకు మాత్రమే కాక చెదిరిపోయిన దేవుని పిల్లలను ఏకముగా సమకూర్చుటకును చావనయ్యున్నాడని. బా ఎంత క్లారిటీగా ఉంది చూసారు బైబిల్లో. కేవలం ఒక జాతి కోసం చచ్చిపోయినవాడు కాదట యేసుక్రీస్తుల వారు. చెదిరిపోయిన దేవుని పిల్లలను ఏకముగా చేస్తాడు. అంటే యేసుక్రీస్తుల వారి రక్తం, యేసుక్రీస్తుల వారి మరణం అనేక మందిని దేవుని పిల్లలను, అంటే చెదిరిపోయిన దేవుని పిల్లలు, అంటే భూమి మీద మనుషులందరూ దేవుని పిల్లలైనా చెదిరిపోయారు, రకరకాల మార్గాల్లోనికి వెళ్ళిపోయారు, దేవుడు ఎవరో తెలియని పరిస్థితుల్లోనికి జారిపోయారు. దేవుని ఎలా చేరుకోవాలో, దేవుడు ఎక్కడుంటాడో, దేవుడిని ఎలా వెతకాలో తెలియని పరిస్థితులకు చెదిరిపోయారు. అలా చెదిరిపోయిన వారందరినీ, అంటే యేసు మరణం కేవలం యూదుల కోసం కాదు, ఒక జాతి కోసం కాదు, ఒక జనాంగం కోసం కాదట. భూమి మీద నరరూపమెత్తిన మనుషులందరి కొరకు. ఆ మనుషులకు దేవుడు పెట్టిన మరో పేరే దేవుని పిల్లలు.